పరిశుద్ధ మరియమ్మ శ్రేష్ఠ మాత పాపాత్మ మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
ఇదిగో ఏలిన వారి దాసురాలను
నీ మాట చొప్పున నాకు అగునుగాక.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ శ్రేష్ఠ మాత పాపాత్మ మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పుత్రుడైన సర్వేశ్వరుని మనుష్యావతారం
Hello hello
మరియు మనతో కూడా వాసమై ఉండును.
hello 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 hello.
ప్రసాదం చేత Mariyamma వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత పాపాత్మ మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
యేసుక్రీస్తునాథుని వాగ్దాతలకు మేము పాత్రమగునట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ఓ సర్వేశ్వర స్వామి, సన్మానం చెప్పినందువలన మీ పుత్రుడైన యేసుక్రీస్తుని మనుష్యావతారం తెలుసుకుంటుమి. అతని పాటలను సిలువలను ఉత్థానం యొక్క మహిమను మేము పొందినట్లుగా మాకు మీరు ప్రసాదం దయచేయని ఆదరింపని దేవుని వారిని వేడుకొంచున్నాము. యేసుక్రీస్తునాథుని దేవుముఖం చూచేయమని మాకు దయచేయండి.
ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
జపమాల మితిలేని సకల మేళ్ళ స్వభావం కలిగిన ఏకత్రిత సర్వేశ్వర, దేర్వా సన్నిధిలో జపం చేయుటకు నేను పాత్రను కాను. ఆయనను మీ మితిలేని కృపను నమ్ముకొని మీకు మహిమగాను దేవమాతకు స్తోత్రంగాను ఈ ఏబది మూడు పూసల జపమును పరాకులేక భక్తితో చేసుకుంటకు మీ సహాయం చేయని ఆదరించండి. సకల పుణ్యములకు విశ్వాస పుణ్యము మూలమై ఉండటం వలన ముందుగా విశ్వాసంగ్రహం వేడుకుందాము. పరలోకమును
భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను. అతని ఏకైక పుత్రుడు మరియు నాథుడైన యేసుక్రీస్తు విశ్వసించున్నాను. ఇతడు పవిత్రాత్మన గర్భమే కన్యమరియము నుండి పుట్టెను. పోన్సుల అధికారములోని పాటుపడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళం దిగి మూడో నాడు చనిపోయిన వారిలో లేచెను. పరలోకం ఎక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని కుడిపక్కల కూర్చున్నారు. అక్కడి నుంచి జీవించు వాళ్ళకు చనిపోయిన వాళ్ళకు తీర్పు చేయుటకు వచ్చెను. పవిత్రాత్మ విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక పునీతుల సంబంధ ప్రజలను విశ్వసించున్నాను. పాపుల మన్యం పొంది విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానం
నిత్య నివసించున్నాను. ఆమేన్. పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటి కావాల్సిన మాయన మరియ
మా వారే మీ మధ్యలో మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము
మమ్ము
కీలోండి రక్షించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాదేవి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాదేవి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేని ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాదేవి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఐదోగైనట్టు ఇప్పుడు ఇప్పుడు సాగారం మీకు స్తోత్రం గాక.
దుఃఖదేవ రహస్యములు మొదటి గుర్తు యేసు రక్త చెమట చెమచుట్టు గురించి ధ్యానించుదుం గాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందున గాక.
శోధన యందు ప్రవేశమున. ఆమేన్.
దేవప్రసాదం చేత నేను మరియమ్మ వందనం. మేలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్మ మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థ.